బీఆర్ఎస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని ఈ ప్లాట్ఫామ్ యూజ్ చేస్తున్నారంటారా ఈ గవర్నమెంట్ ని కొలాప్స్ చేయడానికి?
Yes, 100% what your said is correct.
అంటే intelligence Government intelligence ఉంటాయి కదండి రిపోర్ట్స్, గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ఉంటాయి కదా.
I agree with you. Yeah, intelligence report ఉంది కాబట్టే అలర్ట్ అయ్యారు ఇవాళ. అందుకనే మళ్ళీ అల్లు అర్జున్ని పిలిచారు, ఇంట్రాగ్రేట్ చేస్తున్నారు. నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చాను. ఇప్పుడు వీళ్ళు ఇమ్మీడియట్గా అతన్ని బెయిల్ క్యాన్సిలేషన్ చేస్తారు. ఎందుకంటే he has misused the bail conditions of that interim bail. So state government will first ఇది హైకోర్టులో అపీల్ చేస్తుంది, ఇంట్రీమ్ బెయిల్ క్యాన్సిల్ అయింది. రెండోది ఇక్కడ కాకుంటే సుప్రీంకోర్టులో అపీల్కి వెళ్తారు, అక్కడ క్యాన్సిల్ అవుతుంది. So one is that in a next 2-3 డేస్లో అల్లు అర్జున్ గారి బెయిల్ క్యాన్సిల్ కావటము తథ్యము. He will be reported, remanded back to the jail. It's a matter of time. కానీ ఇప్పుడు
అల్లు అర్జున్ కాదు సార్, అది ప్రభుత్వానికి వచ్చే కుట్రలో
ఉంటుంది, ఉన్నది కాబట్టి అలర్ట్ అవుతున్నారు. మా
ఇందులో చిన్నకోల థియేటర్లో విచారణ సంఘ థియేటర్ గురించి జరిగిందా లేదా ఈ కుట్ర గురించి జరిగిందా?
సంధ్య థియేటర్, ఎందుకంటే ఈ కుట్ర గురించి వినండి.
అన్నారు, మీరేమన్నారు? కుట్ర గురించి జరిగిందా?
కాదు కాదు కాదు, మీరు see, please understand.
మీరు ఇందాక క్వశ్చన్ అదే.
No no no, కాదు కాదు కాదు. See, I'm very clear. Sandhya థియేటర్లో జరిగిన FIR is based on that incident, తొక్కిసలాట ఇన్సిడెంట్. అండ్ అక్యూజ్డ్, ఆ అక్యూజ్ని సమన్ చేశారు ఇవాళ, అంతే. అక్కడి మటుకే ఆ పోలీస్ స్టేషన్ పరిధి ఉంది. కానీ ఇంకొక ఎఫ్ఐఆర్ అవుతుంది, దానికి సబ్జెక్టు, ఎవిడెన్సెస్, ఫ్యాక్ట్స్, కొలాబరేటివ్ ఇవన్నీ తీసుకుంటుంది ప్రభుత్వం. ఎందుకంటే ఇది హై ప్రొఫైల్ ఇది కాబట్టి it is going to happen in a couple of days. రెండోది ఒకటి చెప్తాను. ఇప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు ముఖ్యమంత్రి ఫ్లైట్ వేసుకొని బీహార్, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, పంజాబ్లో చనిపోయిన ఎవరు ఆర్మీలో చనిపోయిన వాళ్ళకి జవాన్స్ లేకుంటే రైతులు వాళ్ళకేమో డబ్బులు తీసుకుపోయి ఇచ్చారు. ఇక్కడనేమో వాళ్ళు ఇక్కడ సరే అధికారం లేరు కాబట్టి సింపుల్, నేనే వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అయితే ఒక నెల జీతం మా 38 మంది లేకపోతే -10 ఎవరు అటు ఇటు అయితే ఇచ్చేస్తాం నెల జీతం అని చెప్పాలి. లేదు అంటే ఆ రోజు చెప్పారు రిచెస్ట్ పార్టీ బీఆర్ఎస్, ఒక ఫ్లైట్ కూడా కొంటామన్నారు, 800 కోట్లు ఉన్నాయని ఆయనే చెప్పాడు. ఇవాళ ఉన్నది అంతా ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర ఒక 25 లక్షలు ఇవ్వలేరా అండి? మీరు ఏం చెప్పాలి ఇప్పుడు? వినండి.